హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Pedicure చేసుకున్నాను, చూపిస్తాను. దీనికి ఏంటంటే ఒక మెషిన్ తెప్పించుకున్నాను, అది చూపిస్తాను, అన్బాక్సింగ్ చూపిస్తాను. అన్బాక్సింగ్ చేసి నేను ఎలాగ క్లీన్ చేసుకున్నానో, ఎలాగా రిజల్ట్ వచ్చిందో చూపిస్తాను. ఇది అమెజాన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించాను, ఎలక్ట్రిక్ది. ఇదివరకు యుఎస్ నుంచి తెచ్చుకున్నది వాడాను 5-6 ఇయర్స్. సరే అది పాడైంది, చూద్దామని కొత్తది తెప్పించాను అనమాట. ఇది డిస్కౌంట్లో వచ్చింది, 899 రూపాయలకి వచ్చిందనమాట. 1 ఇయర్ వారంటీ ఉంది. 7 డేస్ రీప్లేస్మెంట్, అంటే వచ్చిన తర్వాత రిటర్న్ లేదు. వచ్చిన తర్వాత చెక్ చేసుకున్నాను, అది వర్క్ చేయకపోతే 7 డేస్లో రీప్లేస్ చేస్తారనమాట. అది 1 ఇయర్ వారంటీ అని ఇచ్చాడు. ఇది ప్రమోషనల్ వీడియో ఏం కాదు, జస్ట్ ఇంట్లో తీస్తున్నాను అంతే. అమెజాన్లో చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూద్దామని చెప్పి తెప్పించాను అనమాట. రివ్యూస్ బాగానే ఉన్నాయని చెప్పి చూసి తెప్పించాను. ఇప్పుడంతా రివ్యూస్ చూసే కదా కొంటాం మనం. దీనిలో ఇన్స్ట్రక్షన్ బుక్ ఇచ్చాడు, ప్లస్ వారంటీ కార్డు, ఇంకా 6 మంత్స్ ఎడిషనల్ వారంటీ అని ఇచ్చాడు. ఇది ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. ఇది క్లీనింగ్ బ్రష్, ఇది ఛార్జింగ్ వైరు. ఈ బ్లేడ్స్ మొత్తం 3 బ్లేడ్స్ ఇచ్చాడు. ఒకటి మెషిన్కి ఉంది, 2 స్పేర్ ఇచ్చాడు అనమాట.
నీట్గా బాగానే కనిపిస్తుంది. ఇది ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్కి ఆ ప్లేస్ అనమాట. అది ఆన్ అండ్ ఆఫ్ బటన్ అంతే, అవి రెండే ఉన్నాయి. సింపుల్గానే ఉంది. ఇది తీయటం కూడా ఈజీగానే ఉంది. మనం అయిపోయిన తర్వాత తీసుకున్న బ్లేడ్ మార్చుకున్న మళ్ళీ ప్రెస్ చేస్తే క్లిక్ అయిపోయింది అనమాట. చూద్దాం. ఓ ఛార్జింగ్ ఉంది, ఆల్రెడీ పెట్టేసి ఉంది. మనం ఆన్ చేసేసరికి, మనం ప్యాక్ ఓపెన్ చేసాక కూడా ఛార్జింగ్ ఉంది, 70% ఆల్రెడీ ఉంది. చూద్దాం ఎలా వర్క్ చేస్తుందో. దీనికి ఎంతసేపు ఈ మిషన్స్ వాడినప్పుడు ఏంటంటే కాళ్ళు డ్రైగానే, బాగా డ్రైగా ఉండాలి. కడుక్కోకూడదు, ప్లస్ క్రీమ్లు అవి రాయకూడదు. ఎంత డ్రైగా ఉంటే అంత బాగా వస్తుంది అనమాట. నేను ఇదివరకు వేరేది వాడాను కదా, యుఎస్ నుంచి తెచ్చుకున్నది, పిల్లలు తెచ్చారు అది. వాళ్ళు చెప్పారు ఏంటంటే వెట్ ఉండకూడదు అనమాట. అది కూడా స్టార్ట్ చేశాను. బాగా డ్రైగా ఉండాలన్నమాట ఫుట్ అంతా. లైట్ కూడా ఆన్ అయింది. ఆన్ చేశాక కింద ఒక లైట్ కూడా ఉంది. బాగా ఇలా పొడిలా రాలుతుంది, పౌడర్లా వస్తుంది. దానికి కూడా ఇదివరకు వాడిన దానికి కూడా అలాగే వచ్చింది. డ్రైదంతా మీకు ఊడిపోతుంది అనమాట. ఆ బ్లేడ్స్కి ఏంటంటే రఫ్గా ఉంటుంది, అది రన్ అవుతూ ఉంటుంటే చూడండి ఎలా పొగలా వస్తుందో, దుమ్ము కాలుది ఎంత వచ్చిందో, బాగా ఎంత రాలిందో చూడండి టేబుల్ మీద. ఇది ఓన్లీ అరికాలుకే, పైన పెట్టుకోకూడదు, అరికాళ్ళకే అనమాట. ఇది మొత్తం అంతా మన కాలు చుట్టూ పాదం అంతా అరికాలంతా నెమ్మదిగా చేసుకోవాలి.
ప్రైస్ చెప్పాను కదా, 899 రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. ఇది నేను లింక్ పెడతాం కుదురుతుందేమో చూస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ పెట్టచ్చో లేదో తెలియదు నాకు. అంటే నా ఛానల్ ఇంకా మానిటైజ్ అవ్వలేదు, మానిటైజేషన్ అవ్వలేదు. సో లింక్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో తెలీదు, పెడతాను. ఇంకొకటి చూశాను, 450కి ఒకటి మెషిన్ అమెజాన్లో, చాలా బాగుంది. ఎంత మన సోప్ అంత ఉంది, ఇలా చిన్నగా ఉంది. అది ఆర్డర్ పెడదాం అనుకున్నాను కానీ దానిలో ఏంటంటే రీప్లేస్మెంట్ లేదు, అది నాన్ రిటర్నబుల్ ఉంది. సో ఇంటికి వచ్చిన తర్వాత వర్క్ చేయకపోతే వాళ్ళు రీప్లేస్ చేయరు అనమాట. ఎందుకని చెప్పి రీప్లేస్మెంట్ ఆప్షన్ ఉన్నాయి చూశాను. చూడండి, మొత్తం అంతా వచ్చేసింది. చేతితో పామితే సాఫ్గా ఉందన్నమాట, ఎక్కడ గరుకు తగలట్లేదు. చూడండి ఎంత రెండు కాళ్ళు చేసుకున్నానో, ఎంత మట్టి వచ్చిందో. మట్టి అంటే మట్టి కాదు, డెడ్ స్కిన్ అంతా అలా పౌడర్లో రాలిపోయిందనమాట. అయిపోయింది. మెషిన్ శుభ్రం క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది మనం ఓపెన్ చేసేసరికి 71% ఉంది కదా. మొత్తం నా రెండు కాళ్ళు చాలా రఫ్గా ఉన్నాయి, ఈ మధ్యలో చేసుకోలేదు కాబట్టి. సో రెండు కాళ్ళు ఫుల్ నీట్గా చేసేసరికి ఇంకా 23నో ఎంతో మిగిలింది. అంటే 50% ఛార్జింగ్ తోటి మొత్తం రెండు కాళ్ళు అయిపోయిందనమాట. కడిగేసుకుని క్లాత్తో తుడిచేసుకుంటున్నాను. బాగానే పనిచేసింది, కొనుక్కోవచ్చు. నాకు యూఎస్ నుంచి తెచ్చుకున్నది కూడా ఇలాగే పనిచేసింది బాగానే. అసలు ఎక్కడ సాఫ్ట్గా ఉందన్నమాట, ఎక్కడ డెడ్ స్కిన్ మిగలలేదు, మొత్తం రాలిపోయింది. ఇప్పుడు తడి మీదే కొంచెం ఆయిల్ కానీ, నేను నూనె కానీ, నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ ఏదన్నా రాసుకుని మసాజ్ చేసుకుంటే, ఎప్పుడైనా మనం లోషన్ రాసుకున్నప్పుడు కొంచెం తడిగానే ఉండాలి. కొద్దిగా తడి ఉంటే బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
899 అంటే 900కి 1 ఇయర్ పనిచేసినా బాగానే ఉంటుంది కదా. ఇంకా ఫోటోలో తెలియట్లేదు కానీ చేత్తో పాము చూస్తే అసలు చాలా నీట్గా ఉంది. అదండి మరి. Thank you for watching.